ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని చిట్ట చివరి 108వ శ్లోకంలో విశేషార్థాలు తెలుసుకుందాం. వనమాలి గధి శాంగి శంఖే చక్రే చనందకే శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు. వనమాలి గది సాంగి శంఖే చక్రే చనందకే శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు. వనమాలి వనపుష్పములతో కూడిన మాల ధరించినవాడు, గది గదను ధరించినవాడు, శారి ధనస్సు ధరించినవాడు, శంఖి శంఖము ధరించి, చక్రి చక్రమును ధరించినవాడు, నందకి నందకమును శక్తిని ధరించినవాడు, శ్రీమన్నారాయణ జలమలే తన మార్గములుగా కలిగి వైభవములతో కూడినవాడు, విష్ణు అంతటా వ్యాపించి ఉండేవాడు, వాసుదేవ వసుదేవుని కుమారుడు, అవిరక్షతు అన్ని దిక్కుల నుండి రక్షించుగాక అని విశేషార్థం. నారాయణుడు భావం, నారాయణ వనపుష్పములతో కూడిన మాలను ధరించిన వానిగాను, గదను విల్లును శంఖమును చక్రమును ఖడ్గమును ధరించి తన వైభవము లేక మహిమలను వెదజల్లువానిగా, జీవశక్తి అను జనములకు అధిపతి అయిన వానిగా, వ్యాపించుట అను శక్తికి అధిపతిగా మన యందు వాసుదేవునిగా పేరు నివసించిన జ్ఞానం చేసిన అతడు అన్ని వైపుల నుండి మనల్ని రక్షించను. పై ఐదు విధముల ఆయుధములు ధరించిన నారాయణుడు 1000 నామములు గలవానిగాను ధ్యానించడం వలన ఆయన రక్షించను. పంచేంద్రియములే ఈ ఐదు ఆయుధములు అనగా మనమేది తెలుసుకొనను పంచేంద్రియముల ద్వారానే తెలుసుకునవలసి ఉండెను. పంచేంద్రియములు లేనిదే భౌతిక సృష్టి లేదు కనుకనే ప్రపంచమని పేరు వచ్చినది. అనగా పంచేంద్రియముల వల్ల తెలియబడినని అర్థం. తన ప్రజ్ఞను నారాయణకి సమర్పణ చేసిన వారికి ప్రపంచమంతయు ఆ నారాయణ రూపముగా గోచరించు. జీవుల నామములే వాని నామములుగా జ్ఞానం చేయవానికి ప్రత్యేకముగా జ్ఞానం చేయక్కర్లేదు. 24 గంటలు వానికి జ్ఞాన సమయమే. ప్రపంచమే ధ్యాన మందిరం. కనులు మూసుకును తెరిచినను ఒకటే. వానికి నిరంతరము నారాయణ సాన్నిధ్యముండును. అనగా వ్యక్తిగత జీవితం ఆ నారాయణోపాసనగా మారిపోను. కనుక వారిని నారాయణుడే రక్షించును. అంతేగాక వాని సమస్త బాధ్యతలు కూడా తానే తీసుకుని స్వీకరించు. ఈ చివరి మంత్రమునందు మన యొక్క రహస్యం ఉంది. ఇంతవరకు విష్ణునామములు చెప్పి ఇప్పుడు ఈ శ్లోకమునందు అభిరక్షతని పూర్తి చేయటం వలన ఈ నామములు గలవాడు జ్ఞానం చేయవారిని లోపల నుండి బయట నుండి కూడా రక్షించునని అర్థం.
అంతేకాక ఒక్కొక్క నామానికి అభిరక్షతను చేర్చి కూడా జ్ఞానం చేసుకునవచ్చు. అనగా విశ్వం అభిరక్షతు, విశ్వముగానున్న పరమాత్మ రక్షించును, విష్ణు అభిరక్షతు, విష్ణువుగానున్న పరమాత్మ రక్షించును అని 1000 నామములు విడివిడిగా జ్ఞానం చేయటం వలన సృష్టి అందరి ఆయా గుణ విశేషములుగా వ్యక్తమగు పరమాత్మను ధ్యానం చేసి సిద్ధింప చేసుకునవచ్చు. అట్లే ఇంకొక విధంగా కూడా చేయనప్పుడు వాసుదేవ అభిరక్షతు అను మంత్రమునకు ఒక్కొక్క నామమును చేర్చినచో ఆ నామం గల పరమాత్మ వ్యక్తమై రక్షించునని అర్థం వచ్చును. విశ్వం వాసుదేవో రక్షతు, విశ్వముగా ఉన్న పరమాత్మ వాసుదేవుడైనగా జీవుల రూపంలో ఉన్న పరమాత్మై నన్ను రక్షించు కాక అని అర్థం. ఇట్లే విష్ణు వాసుదేవోభిరక్షతు, వషట్కార వాసుదేవ రక్షతు అని 1000 నామములు కూడా జ్ఞానం చేయవచ్చు. చిట్ట చివరిగా ఇంకొక విశేషం ఉన్నది. నారదుడు వేదవ్యాసునికి భాగవత రహస్యం ఉపదేశించను. దానివల్ల వ్యాసునికి మన స్వచ్ఛమైన తోటి జీవుల్లో నారాయణ చూసి ఆయా జీవులు తరించుటకు సూటి అయిన సులువైన మార్గం విశదమైన. అట్లా విశదమవటం కారణం నారదుడు ఉపదేశించే 3 నామాలు కూడా ఉపాసన. అవి 1 విష్ణుపాసన, 2 వాసుదేవోపాసన, 3 నారాయణోపాసన. అందులో విష్ణుపాసన సృష్టి అందలి సకల జీవుల్లోనూ పరిశ్రమలోనూ విష్ణువును చూచి వానికి సమర్పణ జీవించటే జీవి అగును. అన్ని వస్తువులు, జీవులు, ప్రాణులు విష్ణు రూపంలో అగును. ఇట్లా ఉపాసించిన వానికి తనవి ఇతరుల వస్తువులు ఉండవు. జీవితము విష్ణోపాసన నడుచును. విష్ణువే సమస్తమునకు అధిపతి కారణుడను. వాసుదేవోపాసన అనగా జీవుల ప్రవర్తన రూపంగా వ్యక్తము పరమాత్మనగా తనను నిందించు వారి అందును మెచ్చుకుని వారి అందును వాసుదేవుని చూచుట. అట్టు చూసి మనసును సరిపెట్టుకున్నట్టుగాక నారాయణుడే తను నిందించు వారి రూపమున పరీక్ష చేస్తున్నాడని తెలియను. ఆయన మన మనస్సునందలి రాగద్వేషములు, ఈర్ష్య అసూయలను బయటికి లాగి మనకే చూపించను. కనుక ఈ ఉపాసన మనస్సునకు సర్ది చెప్పుకుంటూ వల్ల కానీ ఊహలకి అంచిపెట్టుకున్నట్టు వల్ల కానీ సాధ్యం కాదు. వాసుదేవుడే ఆయా జీవుల రూపం వర్తిస్తూ తనతో పరిహాసం ఆడుతున్నాడని తెలుసుకుని ఉదయపూర్వకంగా నమ్ముకుని ఉన్న వారికి తాను హేళనకు గురైనప్పుడు ఎదుటి వారిట్లు నవ్వుచూ వినోదింతురో తాను అట్లే వారితో కలిసి వినోదించగలిగి ఉండవలెను. ఇదే నిజమైన వాసుదేవోపాసన. 3 నారాయణోపాసన అనగా ఈ సమస్త సృష్టిని నారాయణ మహాచైతన్యం లేక ఆనందం యొక్క స్పర్శగా అనుభవించుట. ఆనందమును మహాసముద్రం నుండి పైకి లేచిన కెరటమే భౌతిక సృష్టి.
వింటున్నావా?
ఆ సృష్టి అందు తాను వేరుగానున్నానను భావం నశించి నారాయణ ఆనందమయ లోకమునందు నిరంతరం ఏ కారణమక్కరలేక నివసించే వారికి పైన చెప్పిన ఉపాసనలను లీనమై జీవిత మాధుర్యము దివ్య సంస్పర్శయందును మనసు నిలిపి ఆ మాధుర్యం నిరంతర అనుభవముగా నిలిచిపోను.
అసలు వినట్లే కదా.
అనగా వారికి వ్యక్తిగత జీవితం, ఉపాసనలు, సాధనలు నారాయణుడే. విష్ణువు మున్నగు అనేక స్థితులు ఉండవు. తుదకు తాను కూడా ఉండడు. అంతయు ఆనందంతో ఆనందమును ఒకే స్థితిలో కలిగి ఉండదు. తనకు తాను ఆనందమునుంటే గాని వేరుగా తెలియటం ఉండదు. భేదములు మరియు లోకములైన ఒకే అనుభవం తెలియచుండను. ఆనందించుండుటయే నిలిచిపోను. స్వస్తి. జై శ్రీరామ్.